నమస్తే, Bose Kommuri. హరిహర వీరమల్లుకు సంబంధించి ఆటోమేటిక్ గా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాజకీయ వేడి ఎక్కువగా ఉంది. మొన్నటి దాకా ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత వీరమల్లు ఆ హైట్ ఉండింది. ఒకసారిగా అటు డైవర్ట్ అయినా కూడా, కానీ వీరమల్లుకు సంబంధించి చాలా పవన్ కళ్యాణ్ గారి సినిమా కాబట్టి ఆ హైప్ ఎంత డైవర్షన్ విధానం ఉన్నా కూడా, ఎన్ని ఎన్ని రాజకీయ విధానాలు ఉన్నా కూడా ఖచ్చితంగా హరిహర వీరమల్లుకు సంబంధించి ఒక ప్లేస్ అయితే కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే ఆ హైప్ అలాంటిది. ఈ హరిహర వీరమల్లుకు సంబంధించి ఏదో ఒక రకంగా దెబ్బ కొట్టాలనేటువంటి ప్రయత్నంతో దాని మీద ఒక నెగిటివ్ పబ్లిసిటీ అయితే మాత్రం తీవ్రంగా చేస్తున్నారు. ఓకే రైట్, అది అంటే సినిమా చాలా బాగుంది అనేటువంటి విధంగా ఆల్రెడీ సినీ వర్గాల్లో టాక్ వచ్చేసింది. బట్ ఏమవుతుందో చూద్దాం. బట్ ఏంటనంటే ఇక్కడ ఈ హరిహర వీరమల్లు మీద తప్పుడు ప్రచారాలు, అంటే లేనిపోయినటువంటి వదంతులు క్రియేట్ చేయడం. ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే దాని మీద ఎలాగా మాట్లాడాలో తెలియక, ఎలాంటి కామెంట్స్ చేయాలో తెలియక ట్రైలర్ కు వచ్చినటువంటి రెస్పాన్స్ చూసి అన్ని రికార్డులు బద్దలు కొట్టడం తోటి ఈ వదంతులు బాగా ప్రచారం చేస్తున్నారు అనమాట. అదేంటంటే ఈ 14 సార్లు వాయిదా పడింది అనేటువంటి విధంగా ప్రచారం చేయడం, తీవ్రంగా ప్రచారం చేయడం. దీనికి ఏఎం రత్నం గారు కౌంటర్ ఇచ్చారు. మామూలుగా సినిమా 3 సార్లు వాయిదా పడింది అంతేగాని 14 సార్లు అని చెప్పేసి అనవసరంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు రాజకీయంగా, ఈ విధమైనటువంటి విధంగా ఆయన క్లారిటీ ఇచ్చడానికి ప్రయత్నం చేశాడు. కాబట్టి ఇదే కాదు, హరిహర వీరమల్లుకి సంబంధించి చాలా అబద్ధాలు అంటే దాన్ని ప్రచారం చేస్తున్నారు. కాబట్టి రేపు సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా ఫస్ట్ రోజు టాక్ కి సంబంధించి కూడా విపరీతంగా పబ్లిసిటీ చేస్తారు, లేనిపోని అబద్ధాలు ప్రచారం చేస్తారు. అవన్నీ నమ్మకుండా జాగ్రత్తగా ఉండటానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పొచ్చు. మొత్తానికి హరిహర వీరమల్లుకు సంబంధించి ఆ రిలీజ్ సన్నాహాలు అయితే మాత్రం ఉన్నారు. మరేమైతే చూడాలి.